మహబూబ్నగర్ జిల్లా కాన్స్టిట్యూన్సీలో దాదాపు మూడు నూట ముప్పై మూడు కోట్లు ఇవాళ టెండర్లు పూర్తయి, ఇంకొక ఇరవై కోట్లు అదనమైతే నూట యాభై మూడు కోట్లతో ఇవాళ టెండర్లు పూర్తి చేసుకొని ఎక్కడికక్కడ మిషన్ని కూడా దించి పనులు ప్రారంభించి చెప్పిన మాట ప్రకారం రావడం జరిగింది. ఇవన్నీ కూడా మొదటి మూడు మూడు మాసాలు మీకు తెలుసు. మేము అధికారంలో రాగానే ఇన్ని ఆరు గ్యారంటీలతో పాటు ఒకటి మహిళలకు ఉచిత బస్సు మొదటి రెండు రోజుల్లోనే చేశాం. దాదాపు అరవై ఐదు కోట్ల మంది మహిళలు ఇవాళ ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. దాంతోపాటు జీరో బిల్లు ఈరోజు వెయ్యి రూపాయలు వచ్చే పేదవారికి ఇల్లు కరెంటు బిల్లు ఇలా జీరో బిల్లు వస్తుంది. అంతకుముందు వెయ్యి రూపాయలు వచ్చేది ఉండే. సిలిండర్ తీసుకుంటే పన్నెండు వందల సిలిండర్ని ఇవాళ ఐదు వందల రూపాయలకి అందిస్తూ సబ్సిడీ ఏడు వందల రూపాయలు ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ళకు కూడా పునాదులు వేసి నేను ఇన్ఛార్జిగా మినిస్టర్గా ఉన్న ఖమ్మం జిల్లాలో ఈరోజు భద్రాచలం శ్రీరాముని పాదాల దగ్గర శంకుస్థాపన చేసుకొని త్వరలోనే మేము ఎమ్మెల్యేల ద్వారా అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు కట్టించే కార్యక్రమం. ఇవన్నిటికీ తోడు ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రకటించిండ్రు, ఎక్కడైతే ప్రాజెక్టులు మార్చిలోపు ప్రియారిటీలో మొదలు పెట్టాలో అప్పుడు మనం మొదలుపెట్టిన ప్రాజెక్టును వదిలిపెట్టిన ప్రాజెక్టులని మార్చిలోపే పూర్తి చేస్తానని చెప్పి వారు రైతులకు ఒక వరంలాగా ఒక ప్రాజెక్టు కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నిటికంటే తోడు మేము పదవి చేపట్టిన మంత్రి పదవితో పాటు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు మాసాల్లోనే వివిధ కారణాలతోనే అప్పటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వని ఇష్టం లేక ఆ ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళే కోర్టులో వేపిస్తే కోర్టులో అడ్వకేట్లను పెట్టి పరిశీలించి మూడు నెలల్లోనే ముప్పై వేల మంది ఇవాళ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న గత ఐదు మాసాలుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. వారు మాట్లాడతారు, మేము తయారు చేసిన లిస్టు బిల్లు ఇస్తున్నామని. అప్పుడు ఆయన ఇస్తారంటే మేము ఆపినాం. అప్పుడు కారణాలు చూపించి ఉద్యోగాలు ఇష్టం లేక ఆ రోజు వెంటనే ముఖ్యమంత్రి గారు రోజు ఒకటి ఆయన ఎనిమిదో మాసం ముఖ్యమంత్రిగా ఏ ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా ప్రతిరోజు ఏదో ఒక డిపార్ట్మెంట్ పెడుతూ దాని మీద దాన్ని సెక్రటరీలో రివ్యూ చేస్తూ ఎవరు ఇంటికి పోయినా ఉదయం ఇంటికి పోయినా చిన్న పెద్ద అనే అపాయింట్మెంట్ లేకుండా కలుస్తూ ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారిని ఈరోజు నిరుద్యోగుల కోసం కనీసం గతంలో పదేళ్ళ నుండి ఆలోచన చేయలే.
ఇలా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టే ఆలోచనలో మొన్ననే నిర్ణయం తీసుకున్నాడు. దాన్ని ఏ ఇంజనీరింగ్ కోర్సులకు చదివిన వాళ్ళకు దేనికి అనుసంధానం చేయాలి, ఎక్కడ స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తే ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు రెండు సంవత్సరాలు రేపు అసెంబ్లీలో చట్టపరంగా చేసి క్యాలెండర్ ప్రకటించడమే కాదు, ఆ తర్వాత మిగిలిపోయిన యువకులకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు వెంటనే ఖాళీలు భర్తీ చేస్తూ మిగిలిన వారికి కూడా ఇలా మధ్యప్రదేశ్ బీహార్కి వెళ్ళి ఇరవై ఐదు లక్షల మంది వచ్చి మన దగ్గర పనిచేస్తున్నారు. ఐటీఐ పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు. దానిలో ఇంకొక విషయం ఉన్నది, అరవై ఐదు పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి తెలంగాణలో. అది టీసీఎస్ అనే కంపెనీతోని పద్దెనిమిది వందల అరవై కోట్లు సిఎస్ఆర్ ఫండ్స్ వాళ్ళు పెట్టేటట్టు మూడు వందల పది కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టి ప్రతి సెంటర్లో సంవత్సరానికి పదివేల మందిని స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళని నిష్ణాతులను చేసి ఎక్కడ ఇలా హైదరాబాద్లో ప్రైవేటు ఐటీఐ వాళ్ళు ఉద్యోగం చేసుకునే ప్లంబర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మార్బుల్ కానీ, బిల్డింగ్ స్ట్రక్చర్ కానీ నెలకు యాభై వేల శాలరీ వస్తుంది ఆ ఐటీఐ చదువుకున్న వాళ్ళకు. ఆ ఆలోచన గతంలో ఎప్పుడన్నా ఆ ముఖ్యమంత్రి ఆ కొడుకు ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి తప్ప ఎప్పుడన్నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలని ఆలోచించిందా? అవన్నీ చేస్తూ పదివేల ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ వేసి group one group two service paper జిరాక్స్లలో అప్పుడు వాళ్ళు అమ్ముకుంటే పగడ్బందీగా ఈరోజు ఎగ్జామ్స్ నిర్వహించడానికి చేస్తుంటే వీళ్ళు ఇవాళ ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడతారు. నిన్న కేటీఆర్ గారు మాట్లాడతాడు. ఆయన ఎప్పుడు ఉద్యోగాల గురించి మాట్లాడలే, ఎప్పుడు కానీ అమెరికా వేరే దేశాలు తిరిగి వచ్చి హైదరాబాద్ అంతా నేనే డెవలప్ చేసానని చెప్పుకునేది. కానీ హైదరాబాద్లో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా అక్కడే ఏర్పాటు చేసిన ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్, పక్కకే కోకాపేట ఎస్ఈజెడ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఇవాళ పది లక్షల మంది IT ఉద్యోగులు, మూడు లక్షల ఎక్స్పోర్ట్ అవుతుందంటే అది కాంగ్రెస్ పార్టీ ముందు చూపుతో చేసింది. అదే తరహాలో ఇలా ఫార్మాసిటీ చేసిన పక్కలోనే అదే ల్యాండ్లోనే లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేస్తూ మా డిపార్ట్మెంట్తో ముప్పై వేల కోట్లు దాదాపు ల్యాండ్ అక్విజిషన్ కలిపి రీజనల్ రింగ్ రోడ్డు హైదరాబాద్ ముఖ చిత్రాన్ని మార్చి ప్రపంచ పటంలో పెట్టే విధంగా సెప్టెంబర్ మాసంలో టెండర్లు పిలిచి ఇప్పుడున్న రోడ్డుకు ముప్పై ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లకు వెళ్ళి డెవలప్ చేస్తూ పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఇక్కడ తీసుకొచ్చే విధంగా దానికి నాతో పాటు నాకు కేంద్రంలో నేను ఎంపీగా ఉన్న సంబంధాలతో పాటు వారు కూడా డిసెంబర్లోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గడ్కరీ గారిని కలిసి అన్ని తీసుకుని ఈ నెల ఇరవై రెండో తారీఖు రోజు ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకుని ఆగస్టులో దానికి టెండర్లు ప్రిపేర్ చేసి హాఫ్ రింగ్ రోడ్ ఉండే రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు గడ్కరీ దగ్గరికి వచ్చినట్టు మొత్తం కలిపి రింగ్ రోడ్ అయితేనే మొత్తం రింగ్ రోడ్ అవుతుంది, ఆపుదానికి ఒక నెంబరు, ఇంకో దానికి ఒక నెంబరు, దీనికి కూడా అదే నెంబర్ అని చెప్పి ఇద్దరం కోరితే గడ్కరీ గారు వెంటనే అదే number one sixty one double A అదే నెంబర్ అవుటర్ రింగ్ రోడ్ వేసి ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకోండి, పూర్తి సహకారం చేస్తామని చెప్పి అది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అంటే పద్దెనిమిది అంటే ఇరవై నాలుగు, ఆరేళ్ళు దాని గురించి జరగలే. ఇలా మూడు నెలల పనులు మొదలు పెడుతుంది. ఈ విధంగా సగం తెలంగాణ రీజనల్ రింగ్ రోడ్ లోపల వస్తుంది. దానికి అవుటర్ రింగ్ రోడ్డుకు దాదాపు ఇరవై రోజుల రేడియల్ రింగ్ రోడ్ కలుపుతున్నాం. ఇవన్నిటికి తోడు పాలమూరు ప్రాజెక్టుతో పాటు మొన్ననే కొడంగల్ ప్రాజెక్టు పైన ఉన్న కొడంగల్తో పాటు మక్తల్, దేవరకద్ర ఆ ఆ ప్రాంతానికి ఈ పాలమూరు ప్రాజెక్టు నీళ్లు పోవు. అసలు పాలమూరు ప్రాజెక్టు ముఖ్యమంత్రి, పాత ముఖ్యమంత్రి ఆలోచించుకోవాలి. నువ్వు కరీంనగర్లో ఓడిపోతావని చెప్పి మహబూబ్నగర్కి వచ్చి నీకు భిక్ష పెడితే కాళేశ్వరం కంటే ముందు శంకుస్థాపన చేస్తావు, అదేమో నాలుగేళ్ల కిందనే ప్రాజెక్టు రెండు లక్ష లక్ష డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడతావు. ఖర్చు పెట్టిన రెండు బ్యారేజీలు కూడా అన్నారం మేడిగడ్డ కూలిపోతానికి సిద్ధంగా ఉన్నాయి, సగం పిల్లలు కుంగిపోయినాయి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడెక్కడ ఉంది. అదే కేసీఆర్ అడుగుతున్న ఇప్పుడు ఒకటే మాట, ఆ రోజే నువ్వు తొందరగా మూడు సంవత్సరాల వేగవంతంగా చేస్తే ఇవాళ మచ్చుమర్రి కానీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఎనభై ఎనిమిది వేల క్యూసెక్స్ తీసుకునే ధైర్యం కేసీ మన జగన్మోహన్ రెడ్డి చేసేవాడా? అప్పటికే ఈ నీళ్ళన్న వచ్చి ఈ ఉద్దండపురం రిజర్వాయరే కాదు, కల్వకుర్తి పూర్తి స్థాయిలో పూర్తయి ఇవాళ పాలమూరు కలకలలాడేది. నీకు రాజకీయ భిక్ష పెడితే అన్యాయం చేసిన ఈ జిల్లాని. అందుకనే మన ఎన్నికల్లో పన్నెండు సీట్లు గెలిపించడమే కాదు, ఈరోజు ప్రజలు సరైన బుద్ధి చెప్పిండ్రు. మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ మినిస్టర్లను కానీ ఎమ్మెల్యేలను కానీ యువ ఎమ్మెల్యేలను కానీ ఒక టీం లాగా పనిచేస్తూ మీ అందరికీ అండదండలు ఉండడం కాదు, మొదటి మూడు మాసాలు జీతాలు ఇస్తాను కూడా పైసలు లేవు. మొదటి మాసంలోనే ఇరవై వేల కోట్ల వడ్డీ అప్పులు కట్టడం జరిగింది. రెండవ మాసంలో చిన్నగా తేరుకొని ఫిబ్రవరికి వెళ్ళి ఉద్యోగస్తులకు ఒకటో తారీఖులో జీతాలు పడుతున్నాయా లేదా మీరు టీవీల ద్వారా మీకున్న ఉద్యోగులను అడగండి. రిటైర్డ్ ఉద్యోగులు కూడా దాదాపు ఏడు లక్షల మందికి ఒకటో తారీఖు ఉద్యోగాలు జీతాలు వస్తున్నాయి. ఆశా అంగన్వాడీ వర్కర్లకే కాదు, వాళ్ళకు కూడా గ్రీన్ ఛానల్లో పదో తారీఖు జీతాలు ఇవ్వాలని వాళ్ళకు కూడా జీతాలు ఇచ్చే కార్యక్రమం.
జీతాలు ఇవ్వలేని రాష్ట్ర పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈరోజు ఇంత పెద్ద పాలమూరు జిల్లా, పాలమూరు జిల్లా అంటే ఏ ఏ డ్యామ్ కట్టినా పాలమూరు లేబరే. అక్కడ దుబాయ్ పోయినా ముంబై పోయినా పాలమూరు వాళ్ళే. నీకు రాజకీయ భిక్ష పెడితే నువ్వు ఇదా ఇదా నువ్వు చేసింది. ఈరాల హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఈ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నాం. మేము సీనియర్ మంత్రులుగా మేము ఆయనకి ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ ఆయన కూడా మా సలహాలు తీసుకుంటూ ముందుకు పోతున్నాం. తప్పకుండా ఇవాళ మొదటిసారి వచ్చినప్పుడు, ఎందుకంటే ఆయన కొడంగల్ అక్కడ సీఎంగా ఉన్నా అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు నిధులు లేకపోతే మొదటి దఫాలో మూడు వందల యాభై కోట్ల ఆర్ఎండ్బి నిధులు అక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ కొన్ని కాన్స్టిట్యూన్సీలో యాభై కోట్లు అరవై కోట్లు పెట్టడం జరిగింది. ఇక్కడ Jadcherla ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి మాకు డబల్ రోడ్లు కావాలంటే ఇప్పుడే బాలాపూర్ నుంచి రోడ్ల పేర్లు యాభై ఆరు కోట్లు బాలానగర్ నుంచి గంగాపూర్, రంగారెడ్డిగూడ నుంచి రాజాపూర్ ముప్పై కోట్లు, నవాబ్పేట నుంచి తిరుమలాపూర్ ఇరవై కోట్లు, మిడ్జిల్ నుండి కొత్తపల్లి ఇరవై ఏడు కోట్లు, నూట ముప్పై మూడు కోట్ల ఇంకా అదనంగా సిఆర్ఎఫ్ రోజు ఇవన్నీ టెండర్లు అయినాయి, పనులు మొదలైనాయి. మేము ఒక్కటే జీవోలు కావాలంటే నేను కూడా ఇలా అందరికీ జీవోలు ఇచ్చిపోతుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మరొక నూట యాభై రెండు వందల కోట్లు మా సోదరుడు దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో టెండర్లు పెట్టి శంకుస్థాపనకు వచ్చి రోడ్లు ప్రారంభిస్తాం. తర్వాత మా యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి మున్సిపల్ లిమిట్తో పాటు రెండు మండలాలు ఉన్నాయి. ఆ మండలాలు కూడా డబుల్ రోడ్డు చేసే కార్యక్రమం. ఇవన్నీ కూడా డబుల్ రోడ్డు. ట్రాఫిక్ పెరిగింది, ఊళ్ళల్లో ఊరికి ఇంటికి రెండు మూడు మోటార్ సైకిల్ అయినాయి, కార్లు అయినాయి. ఇవాళ యాక్సిడెంట్లు ఎక్కువ ఎంతో మరణాలు జరుగుతున్నాయని చెప్పి డబుల్ రోడ్డు తీసుకునే కార్యక్రమం. సిఆర్ఎఫ్కి వెళ్ళి కూడా మూడేళ్ళలో ఒక్క పైసా రాకపోతే నేను మినిస్టర్ అయినాక జనవరిలో ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు తీసుకురావడం జరిగింది. ఇంకా కూడా ముఖ్యమంత్రి గారి ఆయన సపోర్ట్తోని హైదరాబాద్ బెంగళూరు గ్రీన్ ఫీల్డ్ హైవే పన్నెండు లేన్లుగా ఇప్పుడు డిపిఆర్ స్టార్ట్ అయింది. హైదరాబాద్ విజయవాడ దిక్కు ఎట్లా ఎంటబడుతున్నానో దీన్ని కూడా ఎంటబడి గ్రీన్ ఫీల్డ్ హైవే చేసి ఎక్కడెక్కడ షాద్నగర్లో కూడా సింగిల్ లేన్ పెట్టి పెట్టిండు, దాన్ని డబల్ చేయడం కాబట్టి ఇక్కడ ముఖ్యమైనది జడ్చర్ల టౌన్లో కలిసిపోయింది ఈ హైవే. మీ ఇక్కడ ఉన్నది ఫ్లైఓవర్. మన ఎమ్మెల్యే గారు జిఎంఆర్ గారు చెప్పినట్టు భూత్పూర్ ఒకటే తీసుకునే కాదు, ఈ రెండు కలిపితే అటు అటు ఇటు సిటీ డెవలప్ అయితే మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ జడ్చర్ల ఇదంతా ఒక సిటీ లాగా మారిపోతుంది. ఇరవై కిలోమీటర్ల కింద త్రిపుల్ ఆర్ రోడ్ ఉంటుంది. ఇండస్ట్రియల్గా వస్తేనే మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనే ఆలోచనతో ఒక ఫార్మాసిటీ కాదు, బై ఫార్మాసిటీ కాదు, అన్ని లాజిస్టికల్ ఫార్మీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే కొత్త ఇవాళ మనం చూస్తున్నాం మేధాశక్తులు, దానికోసం కూడా సపరేట్గా సిటీ ఏర్పాటు చేస్తున్నాం ఇవాళ. అందుకనే బైపాస్ రోడ్డు కూడా జడ్చర్ల భూత్పూర్కి వెళ్ళి సపరేట్ టౌన్ అవతలకి వెళ్ళి కూడా బైపాస్ చేయాలని మన ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవే అధికారులు హైదరాబాద్కి వచ్చినప్పుడు దాని మీద రివ్యూ చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మన గవర్నమెంట్ వచ్చి మూడు నెలల ముందే వచ్చిన వారం పది రోజులకే స్టార్ట్ చేసిండ్రు. ఇది ఎక్కువ రోజులు ఉండదు గవర్నమెంట్ అని. మళ్ళీ తర్వాత ఇష్టం ఉన్నట్టు ఓటుకు వచ్చినట్టు వాడు మాట్లాడడం. అయినా మా పని మేము చేసుకుంటూ పోయినా ఎవరిని ఏ ఎమ్మెల్యేలు మేము నమ్మని అడగలే. మేము ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసుకుంటూ పోతున్నాం, జీతాలు ఒకటో తారీఖు ఇచ్చుకుంటూ పోతున్నాం. ఈరోజు మూడు నెలల మధ్యలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇవాళ జిల్లాలో పర్యటన ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్కి వెళ్ళి మొదలుపెట్టిండ్రు. నేను కూడా మొట్టమొదటిసారి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లకి వెళ్ళి మొదలుపెట్టినా. ఎయిటీన్త్ రోజు తాండూరు పోతున్నా, నైన్టీన్త్ చేవెళ్ళే పోతున్నా. ప్రతి మంత్రులం ఎమ్మెల్యేలు వాళ్ళ కాన్స్టిట్యూన్సీతో పాటు పార్టీ ప్రోగ్రాంలో చురుగ్గా పాల్గొనాలని ఇప్పటికే మంచిగా పాల్గొంటున్నారు. మొన్న మీరు చూసిండ్రు, మాకు ఎన్ని సీట్లు వచ్చినా అసెంబ్లీ కంటే ఒక పర్సెంట్ ఎక్కువ ఓటు పెరిగింది. అదొక ధైర్యంగా ముఖ్యమంత్రి ఎవరన్నా రెఫరెండం అని ఎవరన్నా అంటారా? రెఫరెండం అని ఒప్పుకున్నాడు ఆయన. ఒకవైపు ప్రధానమంత్రి పదిసార్లు వచ్చిండు, అమిత్ షా వచ్చిండు, అయినా ఇది మా పాలనకు రెఫరెండం. ఆయన పాలించిందే మూడు నెలలు, మూడు నెలలు ఎలక్షన్ కోడే, ఆయన పర్సంటేజ్ ఆఫ్ ఓటు పెరిగింది. కొన్ని సీట్లు మేము అనుకున్న దానికంటే మూడు నాలుగు రావచ్చు, తగ్గొచ్చు, కానీ వచ్చే ముప్పై మూడు జిల్లా పరిషత్ చైర్మన్లు ఇంక్లూడింగ్ హైదరాబాద్ మేయర్తో సహా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా మీరు మేము అంతా కలిసి పనిచేద్దాం. ఇంకా ఐదు పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళుగా తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, పాలించే హక్కు ఉన్నది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే హక్కు ఉన్నది. ఈయన కేసీఆర్ లాగా సావు రోడ్డు తలకాయ పెట్టా అన్నాడు. అట్లంటే నువ్వు హాస్పిటల్ దీక్ష చేసినావు, నేను మంత్రి పదవి వదిలిపెట్టి గడియారం రోడ్డు మీద చేసిన దీక్ష. నేను ఎప్పుడైనా చెప్పి నా సావు నోట్ల దీక్ష అని? పిల్లలు చచ్చిపోతుండ్రు, తెలంగాణ రావాలి, మన పాలమూరు రావాల్సిన నీళ్ళు ఆంధ్రాకు పోతున్నాయి, తెలంగాణ రావాల్సిన ఉద్యోగాలు అటు పోతున్నాయి, హైదరాబాద్లో వచ్చిన ఆదాయం అంతా పోయి అక్కడ విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, కడప పెద్ద పెద్ద సిటీలు వచ్చినాయి కదా. మన దగ్గర ఒక సిటీ అయినా డెవలప్ అయిందా? మన నిధులు కూడా పోతున్నాయని చెప్పి సోనియా గాంధీ ఇరవై ఐదు స్థానాలు పోగొట్టుకొని ఇవాళ మొన్న కూడా ఒక స్థానంలో డిపాజిట్ రాదు. తెలంగాణ ఇచ్చింది మేము, ఆయన తెలంగాణలో ఏ పాత్ర లేదు. ఆయన పాత్ర ఉన్నదల్లా ఒకటే. ఇప్పుడు జరిగే పరిణామాలు మీరు చూస్తున్నారు, ఎవరు ఎక్కడ ఉన్నారో చూస్తున్నారు. ఇవాళ నిరుద్యోగుల గురించి రేవంత్ రెడ్డి గారు ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేస్తే ఆయనను బదనాం చేస్తారు.
మా డిప్యూటీ సీఎం గారు నిన్న కూడా క్లారిఫికేషన్ ఇచ్చిండ్రు, ఇంకో ఆరు వేలు మిగులుతున్నాయి మరో డిఎస్సి ఇస్తున్నామని. మీలాగా తొందరపడి పేపర్ లీకేజ్ చేసి మా పిల్లల్ని అనాథం చేయొద్దని మీకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్న టీఆర్ఎస్ నాయకులకు మరొకసారి మీ అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ.